అసలు ట్రాక్ సిస్టమ్ చాలామందికి ప్రాణం తీసేసింది.
హ్మ్.
చాలామంది ఫస్ట్ సింగర్స్ని కొట్టింది ఇండస్ట్రీలో. ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే మా మన పీఠాపురం, మాధవపెద్ది, Jikki, Leela, Jamunarani, A M Raja, P B Srinivas అందరూ ఉండేవారు కదా. ఒక్కొక్క థియేటర్లో ఒక్కొక్కరు పాడేవాళ్ళు. ఏమండి, ఆ పాడిస్తే ఆ పాట అలా ఉండిపోవాల్సిందే, అది తీసేయడం ఇంకో వాయిస్ వేయడం అనేది లేదు అప్పుడు.
అవును.
ఆ అవకాశం వాళ్ళకి లేదు అప్పుడు. అప్పుడు ట్రాక్ సిస్టమ్ లేదు, అందువల్ల వాళ్ళు పాడిన పాట ఉండిపోయింది. ఇప్పుడు ఎనిమిది సింగ్ ఎనిమిది స్టూడియోలు, పది సింగర్లు, పది మంది పది పాడినా ఎవరు గొప్ప ఆ బాలసుబ్రహ్మణ్యం పిలిపించి వీళ్ళందరివి తీసేసి పాడించేస్తున్నారు. ఆ సిస్టమ్ వచ్చింది కాబట్టి కదా అలా చేస్తున్నారు. సిస్టమ్ లేకపోతే ఆ పాటలు వాడికే ఉండేవి కదా. అంచేత ఏమైందంటే ఆ పా ట్రాక్ ఫస్ట్ సింగర్స్ని దెబ్బతీసింది. తర్వాత వైలెన్స్ వైలెన్స్ ఇరవై మంది వైలెన్స్ కావాలంటే ఒక్క కీబోర్డ్లో వచ్చేస్తుంది.
కీబోర్డ్ మీద పెట్టేస్తున్నారు.
ఆ ఇరవై మంది వాళ్ళు అవుట్.
హ్మ్.
ఒక ప్యా ప్యాడ్ వచ్చింది, తబలిస్టులు అవుట్, అందరూ అవుట్.
అన్నీ దాని మీద మృదంగం, తబలా అన్నీ దాని మీదే వచ్చేస్తున్నాయి.
అంచేత కీబోర్డ్, తబలా, ఫ్లూట్ ఉంటే అయిపోయింది కచేరీ.
మొత్తం యాభై ఇన్‌స్ట్రుమెంట్స్ అవే.
ప్యాడ్ ప్యాడ్ ఉంటే అంచేత
ఆ!
అప్పట్లో రికార్డింగ్లో ఒక తప్పు చేస్తే మళ్ళీ ఆ మొత్తం పాడాల్సి వచ్చింది.
మొత్తం మొదటి నుంచి పాడాల్సొచ్చేది.
రికార్డింగే ఒక గొప్ప విషయం అంట. ఒక సాంగ్ చేయాలంటే ఎన్ని టేకులు చేస్తారు, ఎన్ని టేకులు సింగర్ పడితే సింగర్ని తిట్టుకునేవాళ్ళు అన్నమాట. ఆర్కెస్ట్రా వాళ్ళంతా వాళ్ళంతా మళ్ళీ వాయించాలి.
అవును. <chuckles> వీళ్ళు చేసే చిన్న తప్పుకే.
వీళ్ళు చిన్న తప్పుకి నో కట్ అంటాడు మ్యూజిక్ డైరెక్టర్. కట్ అంటే మళ్ళీ అయ్యో మళ్ళీ పాడాలరా బాబు, మళ్ళీ వాయించాలి, వాళ్ళకి ఎంత కష్టం అండి అదే అలా ఉండేది.
హ్మ్.
తర్వాత ఇప్పుడు రికార్డింగ్ ఏంటంటే ఒక రూమ్లో చేస్తున్నారు, ఒక్కొక్క ఇన్స్ట్రుమెంట్స్.
వర్డ్ వర్డ్.
అవును.
ముందు వైలన్ మిక్స్ చేస్తారు, వాడిని పంపించేస్తున్నారు. తబలా మిక్స్ చేసిన వాడిని పంపించేస్తున్నారు, ఫ్లూట్ మిక్స్ చేసిన వాడిని పంపించేస్తున్నారు. ట్రాక్ రెడీ అయినా సింగర్ వస్తున్నారు, పాడైపోతున్నారు. ఎవరు వాయిస్తున్నారో ఎవరు పాడుతున్నారో ఎవరికి తెలియదు.